అయితే మనసుని అదుపులో ఉంచుకో అని చెప్తూ ఇక్కడ కృష్ణయ్య ఏం చెప్తున్నాడు? ఎవరైతే మనస్సుని అదుపులో ఉంచుకుంటారో వాళ్ళకి నేను మిత్రుడినిరా. ఎవరైతే మనసును అదుపులో ఉంచుకోరో వాళ్ళకి నేను శత్రువుని. మనసుని ఎప్పుడు ఉదారంగా ఉంచుకోవాలి. కష్టం వచ్చిందే తడవుగా బయటపడిపోయి వామ్మో వాయ్యో నాకు ఈ కష్టం వచ్చిందిరా దేవుడో దేవుడో అని చెప్పుకోకూడదు. అది ఒక తాత్కాలికమే ఆ కష్టం. నీకు చూసిన చూడంగానే వామ్మో అని అనిపిస్తుంది. ఏంటి భగవంతుడు నాకు ఇంత శిక్ష వేశాడు అని అనిపిస్తుంది. ఆ బాధ నేను ప్రతి ఒక్కరికి చెప్పుకోవటం బిగిన్ చేశావంటే నీకు లోపల శత్రుత్వం ఎక్కువ అవుతది అని చెప్తున్నాడు. నీ మనసే నీకు శత్రువుగా మారిపోతది. అసలు నిన్ను చూస్తే కూడా అసహ్యం వేయించుకుంటది. ఒక్కొక్కసారి చూడండి, ఛే నా బ్రతుకు చెడ అని తిట్టుకుంటూ ఉంటారు కొంతమంది. ఎందుకు తిట్టుకోవాలట్లా? నీ ప్రవర్తనే నీకు విసిగేసింది అని అంటే నీ మనసు నీ అదుపులో లేదు అని అర్థం. నువ్వు చెప్పినట్టుగా నీ మనసు వినడం లేదు అని అర్థం. నీ మనసు ఎప్పుడైతే వింటదో, పొయ్యి ఆ మంటల్లో దూకమని చెప్తుందా మనస్సు? చెప్పదు కదా. ఎప్పుడు హాయిగా సుఖంగా సంతోషంగా ఉండాలనే కదా మనసు కూడా కోరుకుంటూ ఉంటది. మనసు కోరుకున్న విధానాన్ని కదా మన బ్రెయిన్ ఆలోచన ప్రశాంతంగా ఉండేది, మంచి మంచి ఆలోచనలు వచ్చాయి, ప్రతి మనిషి మీద ప్రేమ కలిగేది, ఇంతే కదా. మరి నీ మనసుని ఎప్పుడు దుఃఖంలో ఉంచుకుంటే నీ మనసే నీకు చీదరేస్తుంది. అప్పుడు నీ జన్మ మీదే నీకు విరక్తి పుట్టిద్ది. ఛీ, నేను బ్రతకాలా, ఇంత దరిద్రంగా నేను బ్రతకాలా అని. అసలు దరిద్ర బతుకు నీ మనసు బతికిందా, నువ్వు బతికావా? నీ మనసు చెప్పినట్లుగా నువ్వు వింటం మూలాన నువ్వు బ్రతికా. నువ్వు చెప్పినట్లుగా నీ మనసు వినేటట్లుగా గనక నువ్వు ప్రవర్తించినట్లయితే నీకు ఇంత బాధ ఉండదు. నీ యొక్క మాట మీద, నీ యొక్క జీవితం మీద, నీ యొక్క ప్రవర్తన మీద నీకే ఎంత శభాష్, అబ్బా ఎంత మంచి దారి ఎన్నుకున్నాను, నా మనసు ఎప్పుడు కూడా అటు తిరుగుదాం ఇటు తిరుగుదాము, వాళ్ళ దగ్గర కూర్చుందాం వీళ్ళ దగ్గర కూర్చుందాం, వాళ్ళ గురించి వీళ్ళ చూద్దాం వీళ్ళ గురించి వాళ్ళ చూద్దాం అని చెప్పి వాళ్ళు ఏం చెప్పుకుంటున్నారు వీళ్ళు ఏం చెప్పుకుంటున్నారు, వాడెంత సంపాదించాడో వీడెంత సంపాదించాడో, నీకెంత ఉందో నాకెంత ఉందో అని ప్రతి మనిషికి కూడా ఇదే ఆలోచన. అసలు ఎక్కడున్నాయి అసలు ఎవడి జీవితం గురించి ఎవడికి ఎందుకు అసలు అంటే ఏంటి, నీ మనసు నీ అదుపులో లేక అందరి మీదకి వెళ్ళిపోతా ఉంది. అసలు నువ్వు ఎంతవరకు కష్టపడవు, ఎంతవరకు కష్టపడగలవో, ఎంతవరకు సేవ చెయ్యగలవో, ఎంతవరకు భగవంతుడికి అర్పించగలవో అది చెయ్యి. అప్పుడు నీ మనసు అమ్మ నేను ఇంతే, నేను అందరి ప్రేమని కోరుకుంటాను, అందరికీ ఆశీర్వచనాలు ఇస్తాను, నన్ను దూషించేవాడు ఉంటాడా, వాడి కర్మ, వాడి బుద్ధి ఎదక్కపోతే నేనేం చేయాలి?